హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు ఇస్కాన్ సంస్థాపకాచార్యులైన ఏసీ భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు అనువాదం చేసిన శ్రీమద్ భాగవతం నుండి కుంతి స్తుతిలోని ప్రథమ శ్లోకం గురించి వివరించుకుందాం. కుంతి ఉవాచ నమస్యే పురుషం త్వాద్యం ఈశ్వరం ప్రకృతేః పరం అలక్ష్యం సర్వభూతానాం అంతర్బహిరవస్థితం. శ్రీమతి కుంతీదేవి అంటున్నారు, ఓ కృష్ణ, ఆది పురుషుడవు, భౌతిక జగత్తులో ఉన్న గుణములకు అతీతమైన వాడవు, పరమైన వాడవు అయిన నీకు నా వందనములను అర్పిస్తున్నాను. సమస్తము యొక్క బాహ్యాంతరములందు నిలిచియున్న నీవు సర్వులకు అగోచరుడువై ఉన్నావు. భావము: శ్రీమతి కుంతీదేవికి శ్రీకృష్ణుడు మేనల్లుడైనా సరే కుంతీదేవి శ్రీకృష్ణుడికి నమస్కారం చేశారు. ఎందుకంటే కుంతీదేవికి ఖచ్చితంగా తెలుసు శ్రీకృష్ణుడే ఆది పురుషుడు అని. అలాగే కుంతీదేవి ఇక్కడ అంటున్నారు, ఈ భౌతిక జగత్తులో ఉన్న గుణములు సత్వగుణం, రజోగుణం, తమోగుణం వంటివి శ్రీకృష్ణుడి పట్ల ఎటువంటి ప్రభావం చూపించవు. ఎందుకంటే ఈ గుణములకు అతీతమైన వాడు శ్రీకృష్ణుడు. తర్వాత కుంతీదేవి అంటున్నారు, ఓ కృష్ణ, నువ్వు అందరిలోనే ఉన్నావు, అలానే బయట ఉన్నావు, కానీ అందరికీ కనిపించవు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో 15వ అధ్యాయం 15వ శ్లోకంలో ఇలా చెప్తారు, సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ వేద్యైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. ఈ శ్లోకంలో కృష్ణుడు అంటున్నారు, నేను ప్రతి ఒక్కరి హృదయంలోనూ ఉన్నాను. నా నుండే జ్ఞాపక శక్తి, జ్ఞానము, మరుపు కలుగుతున్నాయి. వేదాలన్నిటి ద్వారా నేనే తెలియదగిన వాడిని. నిజానికి నేనే వేదాంతకర్తను, నేనే వేదాలను ఎరిగిన వాడను. ఇదే విషయాన్ని కుంతీదేవి స్వయంగా అనుభవం చేసి చెప్తున్నారు, శ్రీకృష్ణుడు అందరిలోనే ఉన్నారు అని. ఎందుకంటే కృష్ణుడు ఆవిడ ముందే నిలబడి ఉన్నారు. కానీ అదే సమయంలో ఉత్తర హృదయంలో పరమాత్మగా ఉన్న శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని కాపాడారు. అలా కుంతీదేవి ప్రత్యక్షంగా అనుభవం చేసి శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి అనే విషయాన్ని తెలుసుకున్నారు. ఇంతటితో ఈ శ్లోకం ముగిసింది. ధన్యవాదములు. హరే కృష్ణ.